ఇక అదే సందర్భంలో ఈవీఎంల మొరాయింపులకు సంబంధించినటువంటి వార్తలు ఇప్పుడిప్పుడే రావటం మొదలైనాయి. విజయనగరంలో మొరాయిస్తున్నటువంటి ఈవీఎంలు విజయనగరం పోలింగ్ కేంద్రంలో విజయనగరం పరిధిలో ఉన్నటువంటి 95, 97 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు మొరాయించినాయి. ఈవీఎంలు మొరాయిస్తే దానికి సంబంధించినటువంటి టెక్నికల్ టీం అటెండ్ అయింది. అదే సందర్భంలో ప్రత్యామ్నాయ ఈవీఎంల ఏర్పాటుకి సంబంధించినటువంటి తరలింపుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఆల్రెడీ చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక పోలింగ్ బూత్ల దగ్గర ముఖ్యంగా ఇప్పటికే మనకి విజువల్స్ అందుతున్నటువంటి ప్రకారం, అదే సందర్భంలో స్థానికంగా మా నెట్వర్క్ అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం మిక్స్డ్గా, అంటే ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలుగా భావించేటటువంటి రెండు తరాల మధ్య రెండు తరాల కలిసి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. కొత్తగా ఓటు హక్కు పొందినటువంటి యువతి యువకులతో పాటు సీనియర్ సిటిజన్లు కూడా భారీగా ఓటు హక్కు కోసం లైన్లో నుంచినటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో మా పల్నాడు ప్రతినిధి రమేష్ మరింత సమాచారం అందించడానికి అందుబాటులో ఉన్నారు. రమేష్.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. పెద్ద ఎత్తున కూడా ఆ క్యూ లైన్ లో కూడా అటు ఓటు వేసుకునేందుకు కూడా ప్రజలు తరలి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎక్కువగా ఎండలు వ్యాపిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజు కాస్త కూల్ ప్రాంతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం 7 గంటలకే 6 గంటలకే మరి ఆ క్యూ లైన్ లో వచ్చినటువంటి నేపథ్యంలో మొదటిగా మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లకి నిర్వహించిన తర్వాత కూడా 7 గంటలకి ఖచ్చితంగా ప్రారంభమైనటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున కూడా అటు 17 నియోజకవర్గాలకు సంబంధించి అటు 25 3 పార్లమెంట్కి సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఎన్నికలు పూర్తిగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు పల్నాడు ప్రాంతంలో ఒక హింసాత్మక గ్రామాలు 7 నియోజకవర్గాలు ఉంటే 4 గ్రామాలు సాంస్కృతిక గ్రామాలనిగా గుర్తించినటువంటి ఎన్నికల అధికారులు కూడా ఇప్పటికే ఉదయం టీడీపీ ఏజెంట్లు, ఇద్దరు టీడీపీ ఏజెంట్ల పైన కూడా వైసీపీ నేతలు దాడి చేసినటువంటి పరిస్థితి, ఇద్దరికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి కనపడుతుంది.
యా రమేష్ అదే సందర్భంలో ఇప్పటికే పల్నాడుకి సంబంధించి గుంటూరుకు సంబంధించినటువంటి మాచర్ల నియోజకవర్గాన్ని సమస్యాత్మక నియోజకవర్గంగా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కూడా అదే రకమైనటువంటి ప్రకటన ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇంత కీలకమైనటువంటి నియోజకవర్గం అని చెప్పి ప్రత్యేకమైనటువంటి పోలీస్ బలగాల్ని తరలిస్తే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ ఈరోజు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కానీ దీన్ని ఎట్లా చూడాలి?
ఎస్ సార్, మీరు చెప్పినట్టుగానే ఎన్నికల అధికారి మీనా ఎప్పటికప్పుడు కూడా సీసీ ఫుటేజ్ ద్వారా పర్యవేక్షిస్తున్నాడు. ఎందుకంటే సంస్థాగత గ్రామాలు 4 పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మాచర్ల మెయిన్ గా మాచర్ల నియోజకవర్గంలో హింసాత్మక కార్యాలయాలు గతంలో కూడా మనం చాలా చూసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసు ప్రత్యేక బలగాలని, 4 ప్రత్యేక బలగాలని ఏర్పాటు చేశారు. ఎక్కువగా ఎక్కడ 5 నిమిషాల వ్యవధిలో అక్కడికి ఆ టీం వెళ్లే విధంగా కూడా ఆ ఎన్నికల అధికారులు అటు పోలీసు యంత్రాంగం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైతే
యా, మొత్తం పోలీసు ప్రత్యేక బలగాల్ని తరలించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇప్పటికే పోలీసులను ఆదేశించారు. ఆ పోలీసులను ఆదేశించిన వారం తర్వాత కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి సమస్య రావటం, అదే సందర్భంలో గతంలో పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు అంటే గత ఎన్నికల తర్వాత, గత 2019 ఎన్నికల తర్వాత జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా మాచర్ల నియోజకవర్గంలో అత్యంత ఎక్కువగా కేసులు నమోదైనాయి, అత్యంత ఎక్కువగా వైలెన్స్ జరిగిందని రికార్డ్ అయింది. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సినటువంటి పరిస్థితిలో ఈ రకమైనటువంటి వ్యవహారం జరగటం దీన్ని పోలీస్ శాఖ వైఫల్యంగా భావించాలా రమేష్?
ఎస్ ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా పోలీసుల వైఫల్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందస్తుగా కూడా మీడియా ఎప్పటికప్పుడు కథనాలు ద్వారా కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఆ సాంస్కృతిక గ్రామాలు ఎక్కడైతే గొడవలు ప్రేరేపిస్తారో ఆ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పరిస్థితి, కూటమి అభ్యర్థిగా కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. 3 రోజుల క్రితమే వైసీపీకి సంబంధించినటువంటి ఆర్కే భార్య రమాదేవి పైన దాడి జరిగినటువంటి సంఘటన కానీ, అటు పలు చోట్ల కూడా మరి ఈ రోజు రెండు చింతలకు సంబంధించి కూడా ఇద్దరు టీడీపీ వ్యక్తులకి గాయాలైనటువంటి నేపథ్యంలో ముందస్తుగానే ఆ పోలీసులకి తెలిసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ పూర్తిగా కూడా కేంద్ర బలగాలను ఎప్పటికప్పుడు కూడా చూడాల్సినటువంటి బాధ్యత అయితే పోలీసు యంత్రాంగం పైన. ఎస్పీ మాధవ్ ఎప్పటికప్పుడు ఆ బలగాలు, 4 కేంద్ర బలగాలు, రిజర్వ్డ్ పోలీస్ కానీ అటు ఏపీ పోలీసు, అటు కర్ణాటక సంబంధించినటువంటి బెటాలియన్ పూర్తి స్థాయిలో సిద్ధమయ్యారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని నిన్న మీడియా ముఖంగా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ఊహించినట్టుగానే మాచర్ల నియోజకవర్గంలో ముందస్తుగానే ఊహించాము. ఎందుకంటే అక్కడ గతంలో పరిణామాలు చూసుకున్నా కానీ ఇప్పుడు ఏదైతే మరి వైసీపీ పూర్తి స్థాయిలో కొంత సర్వేలు కూటమికి ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కువగా ఓట్లు నమోదు కాకుండా ఓట్లు పర్సెంటేజ్ తగ్గించే విధంగా కొంత భయ ఆందోళనకి గురి చేసే విధంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ క్రమంలోనే ఇలాంటి గొడవలకి తావిస్తున్నాయని చెప్పుకోవచ్చు. పోలీసు యంత్రాంగం సీరియస్ గా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది.
యా రమేష్, ముఖ్యంగా మాచర్లతో పాటు మిగతా నియోజకవర్గాలకి సంబంధించిన సమస్యాత్మక నియోజకవర్గాలుగా ఇప్పటికే గుర్తించినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించిన అప్డేట్స్ మీ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ధన్యవాదాలు రమేష్, మాకు ప్రత్యేకంగా గుంటూరు జిల్లాకు సంబంధించి అప్డేట్ అందించారు.